అందరికీ నమస్తే. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఈరోజు దేశం మొత్తం మాట్లాడుకుంటున్న hot topic.
Is absolutely clear. It was our jugular vein. It is our jugular vein. We will not forget it. And we will not leave our Kashmiri brethren in their heroic struggle, what they are waging against the Indian occupation.
దాదాపు మన దేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. ఈ 29, 28 రాష్ట్రాలు మన రాజ్యాంగానికి అనుగుణంగానే నడుస్తూ ఉంటాయి, రాజ్యాంగాన్ని అనుసరిస్తే నడుస్తూ ఉంటాయి. కానీ మన దేశంలో ఉన్న ఏకైక రాష్ట్రం రాజ్యాంగానికి వ్యతిరేకంగా, అసలు రాజ్యాంగాన్ని పట్టించుకోకుండా వాళ్ళకంటూ ఒక స్పెషల్ కాన్స్టిట్యూషన్ని రెడీ చేసుకొని, వాళ్ళకంటూ ఒక స్పెషల్ రూల్స్ని పెట్టుకొని వాళ్ళ పరిపాలన చేసుకుంటూ వెళ్ళేదే జమ్మూ కాశ్మీర్.
सब है प्रेसिडेंट, आप टेंशन मत लो।
मेरे पति को बचा लो।
हम बचा देंगे, कोई बात नहीं। भैया, तुम करियो फोन।
प्लीज, भगवान के लिए बचा लो।
दपस यमन your यीज़ो न कहें।
मेरे पति को बचा
ठीक है, ठीक है, हम बचा देंगे ना, आप टेंशन मत लो। मैं आ रहा हूँ। मैं कहाँ पे है आपका ये हस्बैंड? क्या हुआ इसको, क्या हुआ?
Please, please, please ask for help. We don't need
Okay, don't worry, don't worry. You okay? You need a water, sir?
Sir, we'll manage.
దాదాపు 70 సంవత్సరాలుగా, దాదాపు కాంగ్రెస్ పాలన, నెహ్రూ గవర్నమెంట్ ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి 70 సంవత్సరాల పాటు ఈ జమ్మూ కాశ్మీర్ అనేది దాదాపు అలానే నడుస్తూ వచ్చింది. మన మోడీ గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో 2019లో వాళ్ళ మేనిఫెస్టోలో 370 ఆర్టికల్, 35A ఆర్టికల్ని వీళ్ళు రద్దు చేస్తానని చెప్పి పెట్టుకుంటూ వచ్చారు. అసలు ఈ 370 ఆర్టికల్ ఏంట్రా అంటే, వాళ్ళ మేనిఫెస్టోలో ఎందుకు పెట్టారా అంటే, ఈ 370 ఆర్టికల్ వల్ల ఈ జమ్మూ కాశ్మీర్ చాలా అంటే చాలా దారుణమైన రూల్స్ని పెట్టుకుంది. ఎలా అంటే, ఒక జమ్మూ కాశ్మీర్ యొక్క మహిళ మన ఇండియన్ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే వాళ్ళ యొక్క, అంటే అక్కడ ఉండే సిటిజన్షిప్ అనేది ఆ అమ్మాయి కోల్పోతుంది. అదే ఆ అమ్మాయి, అదే జమ్మూ కాశ్మీర్ మహిళ ఒక పాకిస్తాన్ వ్యక్తిని పెళ్లి చేసుకుంటే పాకిస్తాన్ వ్యక్తికి కూడా ఇండియన్ సిటిజన్షిప్ ఇస్తుంది. ఇలాంటి దారుణమైన ఇంకా ఎన్నో చెప్పాలంటే చాలా రూల్స్ని వాళ్ళు పెట్టుకొని ఒక సపరేట్ దేశంగా ఫామ్ అయిపోయి జమ్మూ కాశ్మీర్ని ఈ రోజున ఇంత దారుణమైన ఉగ్రదాడులకి మెయిన్ స్థావరంగా దాన్ని మార్చడానికి పునాదులు వేశారు. దీన్ని ఎలాగైనా మార్చాలి అని చెప్పి మోడీ గవర్నమెంట్ 370 ఆర్టికల్ని, 35A ఆర్టికల్ని రద్దు చేశాయి. రద్దు చేసి అంత కష్టపడి 70 సంవత్సరాల నుంచి జరుగుతున్న ఈ మారణ హోమాన్ని ఆపడం కోసం ఎన్నో పకడ్బందీగా ప్లాన్ చేసి కాలేజీలని అన్నిని మూపించి అక్కడికి వచ్చిన విదేశీయులని అందరినీ భద్రతా దళాలతో పంపించి ఇంత సెక్యూరిటీగా రద్దు చేసిన ఈ గవర్నమెంట్ ఈరోజు ఎందుకని ఇంత చేతకానితనంగా ప్రవర్తించింది?
అంత దారుణంగా ఒక ఏడుగురు, కేవలం ఒక ఏడుగురు వచ్చి, పర్యాటక స్థలం అది అందరికీ తెలిసిందే. పహల్గామ్ అంటే కాశ్మీర్లో దాదాపు ఎన్నో మూవీ షూటింగ్స్, ఇప్పటి వరకు మనం చూసిన చాలా మూవీస్లో ఉన్న లొకేషన్స్ అక్కడే ఉంటాయి. ఎంతోమంది పర్యాటకులు, విదేశీయులు ఎంతోమంది అట్రాక్ట్ అయ్యే అట్రాక్టింగ్ స్పాట్ అది. అలాంటి ప్రదేశాన్ని ఎందుకు వదిలేశారు? ఒక్కసారిగా ఏడుగురు వచ్చి అంత దారుణంగా దాడి చేస్తుంటే తుపాకులతో ఎందుకు వెంటనే ప్రతిదాడి చేయలేకపోయింది మన గవర్నమెంట్? అంటే ఇంటెలిజెన్స్కి ఎటువంటి రిపోర్ట్స్ రాలేదా? సెక్యూరిటీ ఫెయిల్ అయిందనే చెప్పాలా? లేకపోతే ఇది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క చేతగానితనం అని అనుకోవాలా? ఇది జరిగింది ఉగ్రదాడి కాదు, ఒక మతపరమైన దాడి. కేవలం ఒక మతాన్ని టార్గెట్ చేస్తూ జరిగిన దాడి. దాదాపు ఒక 20-30 డేస్ నుంచి ఈ అల్లర్లు జరుగుతూనే ఉన్నాయి. వక్ఫ్ యాక్ట్ అని చెప్పి ఒక యాక్ట్ని సవరించడం జరిగింది. ఆ యాక్ట్ని ఎప్పుడైతే సవరించడం మొదలెట్టారో అప్పటి నుండి మన దేశంలో ఈ మతపరమైన గొడవలు జరుగుతూనే ఉన్నాయి. నిన్నటికి నిన్న బెంగాల్లో చూసాం మనం, బెనర్జీ గారు, మమతా బెనర్జీ గారు ఎంత దారుణమైన, నేను ఈ యాక్ట్ సవరణని నేను సపోర్ట్ చేయట్లేదు అని ఆమె వదిలిన ఒక్క వాగ్దాడి వల్ల ఆ రాష్ట్రం తగలబడిపోయింది. దాదాపు కొన్ని వందల మంది హిందువులని అక్కడ ఉన్న ముస్లిం సోదరులు తగలబెట్టాల్సిన సిచ్యువేషన్స్ మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇన్ని జరుగుతున్నప్పుడు ఇలాంటి heart of the main state కదా కాశ్మీర్ అనేది. మనం చూసుకుంటూ వస్తే, హిస్టరీలోకి వెళ్తే గత కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ కాశ్మీర్ అనేది తగలబడిపోతూనే ఉంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఉగ్రవాదులు ఎప్పుడు కూడా కాశ్మీర్ ప్రశాంతంగా ఉంటే చూసి ఓర్చుకోలేరు. ఇది వాస్తవం. ఇది మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా తెలుసు. తెలిసి కూడా ఇంత చేతకాని తరంగా ఎందుకు ప్రవర్తించింది అనేది నాకైతే అర్థం కావట్లేదు. కాశ్మీర్ మాది, దాన్ని మేము ఎప్పటికీ వదులుకోము అని చెప్పి ఒక నిజంగా చెప్పాలంటే ఆశ్చర్యపరమైన వ్యాఖ్యలు ఆయన మాట్లాడడం జరిగింది. ఇలాంటివి జరిగాయి. అలాగే ఇంకొకటి, ఒక ఉగ్రవాద సంస్థ యొక్క హెడ్ ఒక మీటింగ్లో చాలా అంటే చాలా ఉద్రిక్తతగా ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా, ఆ భగవంతుడు కనుక మాకు అవకాశం ఇస్తే బుల్లెట్ల దాడి చేసి, బుల్లెట్ల వర్షం కురిపించి కాశ్మీర్ పై, అంటే కాశ్మీర్లో జరిగిన వీరుల యొక్క త్యాగాలకు మేము ప్రతిఫలాన్ని ఇస్తామని చెప్పి పాకిస్తాన్లో రెచ్చగొట్టడం జరిగింది. ఇలాంటివి జరిగినప్పుడు మన యొక్క స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్లు కానీ ఎందుకు రెస్పాండ్ అవ్వలేదు? ఎందుకు జాగ్రత్త పడలేకపోయాయి? ఇది చేతకానితనం అని చెప్పాలా? 70 సంవత్సరాల కలని మేము నెరవేర్చామని ప్రమోట్ చేసుకోవడంలో కాశ్మీర్లో ఉగ్రవాద దాడులు తగ్గాయి. ఇదివరకు వేలల్లో ఉన్న యొక్క ఉగ్రవాద దాడులు, ఉగ్రవాదుల యొక్క ఇలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు చాలా తగ్గాయి, 40లకి 30లకి పడిపోయాయని ప్రమోట్ చేసుకోవడంలో దాదాపు మన ప్రైమ్ మినిస్టర్ చాలా కష్టపడ్డాడు. ఎలా అంటే అంటే ఆయనే స్వచ్ఛందంగా ఆయనే వెళ్ళి బోట్లో విహరించి కాశ్మీర్ని చూపించి ఇక్కడ ఎటువంటి ఉగ్రవాద దాడులు లేవు అని చెప్పి ప్రజల్ని ఈరోజు అది ఒక పర్యాటక స్పాట్గా, పర్యాటక బిజినెస్గా వాళ్ళు పెంచుకున్నప్పుడు ఒక సెక్యూరిటీని వాళ్ళు ఎందుకు తీసుకోలేకపోయారు? ఇంత దారుణంగా హిందువులని చివరికి చెప్పాలి అంటే వాళ్ళ గుడ్డలు ఊడదీసి వాళ్ళకి సుంతి అయిందో లేదో చూసి వాడు హిందువా ముస్లిమా అని టెస్ట్ చేసి వాళ్ళ యొక్క పేర్లతో కాకుండా ఐడి కార్డులతో కాకుండా గుడ్డలు ఊడదీసి మరీ వాళ్ళని చంపారు అంటే దీన్ని ఏమనాలి? ఒక మతోన్మాద దాడి అని చెప్పాలా, ఉగ్రదాడి అని చెప్పాలా? ఇది కేవలం మతోన్మాద దాడి, ఇది ఉగ్రవాదుల దాడి కాదు. ఇది కేవలం మతోన్మాదులు చేసిన దాడి. దీన్ని చేతకానితనం కేంద్రం ఖచ్చితంగా బాధ్యత వహించాలి, దీనికి సమాధానం చెప్పాలి. మనకి ఇస్తున్న లెక్క 27, 28 మంది అని, కానీ మనం సరిగ్గా ఆలోచిస్తే దాదాపు 30 నుండి 40 మంది అక్కడ చనిపోయినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే దీన్ని ఏమని మాట్లాడుకోవాలి? దీనికి సమాధానం ఏం చెప్తుంది? సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేయబోతోంది? ఈ మతోన్మాదుల దాడులు మొన్న బెంగాల్లో చూసాం, ఈరోజు ఇక్కడ చూసాం. అదే రీసెంట్గా ఒక క్రిస్టియన్స్ ఉమెన్స్ మీద జరిగిన దాడికి దేశం మొత్తం కదిలి వచ్చింది. మరి ఇలాంటి దాడులకు ఎందుకు హైందవులు రెస్పాండ్ అవ్వరు? ఎందుకు హిందూ సంస్థలు మాట్లాడవు? ఎందుకు హిందూ సంస్థలు ముందుకు రావు? దీనికి ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్ ఎటువంటి చర్యలు తీసుకోదు? కేవలం మైకుల ముందుకు వచ్చి బడాయి మాటలు మాట్లాడడమేనా? ఎటువంటి చర్యలు తీసుకుంటుందా అనేది తెలియాల్సి.
इंशाअल्लाह गोलियों की बौछार से हम तुम्हारी गर्दनों को भी काटेंगे और शुहदा की कुर्बानियों की लाश।
ఒక వ్యక్తి తన సరదా కోసం విచ్చలవిడిగా తాగి డ్రైవింగ్ చేస్తూ ఒక యాక్సిడెంట్గా చనిపోతే చివరికి ఆ వ్యక్తి ఒక పాస్టర్ అని తెలిస్తే వాడి కోసం రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పాస్టర్ రెస్పాండ్ అయ్యాడే, ప్రతి ఒక్కడు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేశారే, ప్రతి ఒక్కడు న్యాయం జరగాలని మాట్లాడాడే. మా దేశంలో అందరూ ఒకటే, మాకు హైందవులు ముస్లిమ్స్ ఎవరైనా మా సోదరులే అని మాట్లాడిన బిఆర్ షఫీ, అజయ్ బాబు, ఇంకా ఆదిత్య ఇలాంటి ఎదవలు, విపి రెడ్డి లాంటి వాళ్ళు ఈరోజు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? ఎందుకని ఒక్కడు కూడా ఈ విషయం మీద మాట్లాడు? ఎందుకంటే వాళ్ళకు సంబంధించింది కాదు, వాళ్ళు కోరుకునేది కూడా హిందూ నాశనమే కాబట్టి హిందూ మతం నాశనం అయిపోవాలి. ఈ దేశంలో ఉంటూ హిందూ దేశంలో బ్రతుకుతూ హిందూ గాలి పీలుస్తూ వాళ్ళ సర్టిఫికెట్స్లో హిందూ అని పెట్టుకుంటూ క్రిస్టియన్స్గా చలామణి అవుతూ పాస్టర్గా డబ్బులు మింగుతూ జనాల నుంచి డబ్బులు దోచుకుంటూ బతుకుతున్న ఈ వెధవలందరూ ఈరోజు ఎందుకు ఒక్క నా కొడుకు కూడా వచ్చి రెస్పాండ్ అవ్వలేకపోయాడు? ఎందుకంటే వీళ్ళకి కావాల్సింది హిందూ నాశనం, హిందువులు నాశనం అయిపోవడమే వీళ్ళకి కావాలి, హిందువులు నాశనం అవ్వడమే వీళ్ళు చూడాలనుకుంటారు. అందుకనే ఈరోజు ఇంత జరుగుతున్నా కూడా ఒక్కడు కూడా, అంతెందుకు ఆ రోజు అసలు బిఆర్ షఫీ వెళ్ళి ఎంత అడ్డగోలమైన వ్యాఖ్యలు చేశాడు, ఎంత అడ్డగోలుగా మాట్లాడారు. మరి వాళ్ళందరూ ఈరోజు ఎందుకు ఈ ఇష్యూ మీద రెస్పాండ్ అవ్వలేదు?
ప్రజలారా, ఖచ్చితంగా మనం ఆలోచించాలి. ఇది జరుగుతున్నది యావత్ భారతదేశంలో ఈరోజు జరుగుతున్న ప్రతి ఒక్క సిచ్యువేషన్ మన దేశంలో మనల్ని ఉండనీయకుండా చేయడం కోసం జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ అందుకే జరుగుతూ ఉన్నాయి. ఇంత దారుణమైన సిచ్యువేషన్ జరిగి దేశం మొత్తం భయభ్రాంతులకు గురైపోయి ఈ ఉగ్రదాడికి, ఈ మతోన్మాదుల దాడికి భయపడతా ఉంటే, కానీ నిన్న కడప జిల్లాలో చూస్తే ఈ ముస్లిం సోదరులందరూ వకఫ్ యార్డ్ యొక్క ఆ యాక్ట్ని మీరు సవరించడం కరెక్ట్ కాదని చెప్పి దాదాపు 500 నుంచి 600 వరకు చిన్న పిల్లల దగ్గర నుంచి మహిళల వరకు, ముసల దగ్గర నుంచి ముతక వరకు ప్రతి ఒక్కడు రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేశారు. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఇలాంటి ధర్నా చేయడం కరెక్టా? ఇంత దారుణంగా మారణహోమం అక్కడ జరిగి ఎంతో బాధలో ఉంటే భారతదేశం మొత్తం ఇలాంటి సిచ్యువేషన్స్లో వీళ్ళు చేసే ఈ కార్యక్రమాలు ఏమనుకోవాలి? ఖచ్చితంగా ప్రతి హైందవుడు తెలుసుకోవాలి. ఈ యొక్క సెక్యులర్ సెక్యులర్ అని మాట్లాడే పిచ్చి బొచ్చు కుక్క నా కొడుకులకు చెప్తున్నా, సెక్యులరిజం అనేది కరెక్ట్ కాదు, గుర్తుపెట్టుకోండి. ఈ రోజున కనుక మీరు కనుక కళ్ళు తెరవకపోతే రేపు అనేది నీ పిల్లల భవిష్యత్తు వచ్చేసరికి హిందూ అనేది హిస్టరీలలో, టెక్స్ట్ బుక్ల్లో, మ్యూజియంస్లో మాత్రమే కనబడతాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కడు రెస్పాండ్ అవ్వాలి. ఆఫ్టర్ ఆల్ ఒక పాస్టర్ గారు చచ్చిపోతేనే అంతమంది రోడ్ల మీదకి వచ్చారు. ఈ రోజు మన హిందూ సోదరులు, హిందూ మహిళలు దాదాపు 28 నుంచి 40 మంది చనిపోయారు. కానీ ఒక్క నా కొడుకు మాట్లాడలేదు. ఎందుకని మాట్లాడలేదు? వీళ్ళకి కావాల్సింది హిందూ నాశనం. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడాలి, ప్రతి ఒక్కళ్ళు రెస్పాండ్ అవ్వాలి. ఎందుకంటే ఇది మనది, మన బాధ్యత, మన హక్కు. మనం ఒక చట్ట ప్రకారం వెళుతున్నప్పుడు ఇలాంటివి జరిగినప్పుడు కేంద్రం యొక్క నిర్లక్ష్యాన్ని మనం ప్రశ్నించకపోతే మన మీద దాడులు జరుగుతూనే ఉంటాయి. నిన్న ఒక్కడు ఆఫ్టర్ ఆల్ అండి, వాడు తాగి పిచ్చలవిడిగా తాగి ఎంజాయ్ చేసి చిన్న యాక్సిడెంట్లో చనిపోయాడు. కానీ దాన్ని మర్డర్ అని హిందువులే చేశారు అని నిరూపించడానికి ఎంతమంది ఎన్ని తాపత్రయం పడ్డారో మనం మీడియాలో చూస్తూనే ఉన్నాం. ఇంత జరుగుతున్నప్పుడు ఈరోజు ఒక్కడు కూడా రెస్పాండ్ అవ్వలేదు అంటే ఈ సెక్యులర్ అని చెప్పే పిచ్చి నా కొడుకులకి ఇప్పటికైనా అర్థం అవ్వాలి. ఖచ్చితంగా అర్థం చేసుకోండి. ఇలా మాట్లాడుతుంటే ఎవరినో రెచ్చగొట్టి యుద్ధాలు జరగాలనో కాదు. మన భారతదేశం ఎన్నోసార్లు సామరస్యంగా కూర్చొని మాట్లాడి ఎంతో పెద్ద తగాదాల్ని సద్దుమణిగించింది మనం చూసాం. అలాంటి జరిగినప్పుడు ఇలాంటి దారుణాలు ఎందుకు ఆగట్లేదు అంటే, వాళ్ళు సామరస్యంగా ఎందుకు ఉండట్లేదు అంటే, ఇది ఖచ్చితంగా మన చేతగానితనమే. మన దేశంలో సెక్యూరిటీ కానీ ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉందో చూడొచ్చు. దాదాపు అక్కడ 25-30 మంది చనిపోయిన 15-20 నిమిషాల తర్వాత మన సోల్జర్స్ అక్కడికి వెళ్ళారు అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నామో మన దేశం ఆలోచించుకోండి.
ఈరోజు అక్కడ జరిగింది. దాదాపు ముంబై హోటల్లో జరిగిన ఉగ్రదాడి తరువాత నన్ను అడిగితే దేశంలో జరిగిన అతిపెద్ద ఉగ్రదాడి ఇదే. ఉగ్రదాడి కాదు, మతపరమైన దాడి. ఒక మతాన్ని నిర్మూలించాలి, ఒక మతాన్ని నాశనం చేయాలి అని జరుగుతున్న కుట్రలు ఇవి. దయచేసి ప్రతి ఒక్కళ్ళు స్పందించండి. ప్రతి ఒక్క హైందవ సోదరుడు ప్రతి ఒక్కళ్ళకి చెప్పండి విషయాన్ని, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడండి. గవర్నమెంట్ ఏదో ఒక నిర్ణయాలు తీసుకునే వరకు ప్రతి ఒక్కళ్ళు పోరాడాలని కోరుకుంటున్నాను. జై హింద్.